అంటే మన దేశ రాజకీయ నాయకులు తాము చేసిన అతిపెద్ద ఘోరాల నుంచి, దారుణాల నుంచి, ఫినాన్షియల్ గా కావచ్చు, ఫిజికల్ గా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, వాళ్ళు చేసిన అత్యంత దారుణమైన ద్రోహాలు, దారుణాల నుంచి, ఘోరాల నుంచి తప్పించుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు అనడానికి ఈ ఈ ఎగ్జాంపుల్ సరిపోతుంది.
చూసిన పరితాలు జరిగిన
సుప్రీంకోర్టులో ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసు ఉంది కదా, ఆ కేసుకు సంబంధించి ఆ బెయిల్ రద్దు చేయమనేసి ఆ కేసు సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది.
పరిస్థితులు చూస్తే నిజంగా
ఆ బెయిల్ రద్దు చేయమనేసింది రఘురామకృష్ణరాజు.
ఆశ్చర్యంగా ఉంది.
ఆయన కూడా ఏం తక్కువ కదా, ఆయన లెవెల్లో ఆయన రకరకాల రచ్చలు చేశాడు. సరే, వీళ్ళిద్దరికి పడదు కాబట్టి ఈయన మీద ఆయన వేసాడు.
ఊహించింది కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని.
రేపు రఘురామకృష్ణరాజు కూడా ఇట్లాంటి అక్రమాస్తులు కేసు ఏదో ఉంటే జగన్ జగన్ తాలూకు వాళ్ళు వేస్తారు. అది ఇద్దరు ఇద్దరు వైపులు ఇద్దరు ఇద్దరు వైపు తీసుకోవట్లే.
ఎస్,
మనం బేసిక్ గా పాయింట్ చెప్తున్నా, ఈ చట్టంలో ఉన్న లూప్ హోల్స్ ని ఎన్ని రకాలుగా వీళ్ళు తప్పించుకోవడం ప్రయత్నాలు చేస్తారు అనేది.
అమ్మఒడి అందుకున్న
సుప్రీంకోర్టులో జడ్జి గారు మొత్తం తీసుకున్నాడు ఫైల్.
యాభై మూడు లక్షల మంది తల్లులకు
ఏంటయ్యా ఏంటి ఎప్పటి నుంచో ఉంది కదా ఈ కేసు, అసలు ఎందుకు తెమలట్లేదు, ముందుకు ఎందుకు కదలట్లేదు అని సడన్ గా ఓ పేజ్ దగ్గరికి వచ్చి ఆగాడు.
మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని
మైండ్ వేసింది ఆయనకు అసలు. ఎందుకంటే
తాపత్రయపడుతూ అడుగులు వేశాం.
ఈ కేసు ముందుకు వెళ్లకుండా ఉండడం కోసం
మరి అక్క చెల్లెమ్మలు ఊరికేమయ్యాయో తెలియదు.
జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి లాయర్లు వేసిన డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు.
అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు,
ఎక్కడన్నా ఒక కేసు సంబంధించి ఈ ఈ ఈ కేసు మొత్తాన్ని క్వాష్ చేయండి అని ఒక పిటిషన్, రెండు పిటిషన్లు వేస్తారు సహజంగా.
వితంతువులకు, వికలాంగులకు.
రేపు మీ మీద కేసు పడినా నా మీద కేసు పడినా వేస్తాం, డబ్బులు ఉంటే వేస్తాం, లేదంటే జైల్లో కూర్చుంటాం. సో డబ్బులు ఉంటాయి జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబుకి, మోడీకి, రాహుల్ గాంధీకి డబ్బులు లేకుండా ఎందుకు ఉంటాయి, డబ్బులు ఉంటాయి కదా, వేస్తారు. ఆ క్వాష్ పిటిషన్ ఏ విషయం తేలే వరకు కేసును ముందుకు తీసుకెళ్లకుండా సిబిఐ కోర్టు అక్కడక్కడ ఆదేశాలు ఇవ్వడం, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాన్ని లూప్ హోల్ గా తీసుకుని, చట్టంలో ఉన్నటువంటి అవకాశాన్ని తీసుకుని మీ అమ్మ ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు వేశారు, తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. డిశ్చార్జ్ పిటిషన్ కూడా ఎట్లాంటిది అటు ఇటుగా. ఎప్పుడైతే డిశ్చార్జ్ పిటిషన్ పడిందో, క్వాష్ పిటిషన్ పడిందో, ట్రయల్కి వెళ్లకుండా ఉంటుంది. మీకు అర్థమైందా? కేసు ఫైల్ చేయటం వేరు. జగన్మోహన్ రెడ్డి మీద ఏ రోజు కూడా ఆయన ఆయన అక్రమాస్తుల కేసులో ఆయన ముద్దాయి అని, ఆయన కల్ప్రిట్ అని, ఆయన తప్పు చేశారని, ఆయన నేరస్తుడని ఎక్కడ ప్రూవ్ అవ్వాలి. ఆయన ముద్దాయిగా అక్యూజ్డ్ గా ఉన్నారు అంతే. పదహారు నెలలు జైలుకి వెళ్ళినా ఆయన అది అక్యూజ్డ్ గానే వెళ్ళారు. మొన్న మొన్న Chandrababu Naidu యాభై రోజులు ఎట్లయితే అక్యూజ్డ్ గా ఉన్నారో అప్పట్లో పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళారు, అది కూడా అక్యూజ్డ్ గా. అంటే అది పెద్ద కేసు, ఇది కూడా పెద్ద కేసు. సో ప్రైమా ఫేసి అని ఒకటి ఉంటుంది, అంటే బేసిక్ ఆధారాన్ని పట్టుకుని జైలుకి పంపించవచ్చు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో కవిత ఉన్నారు కదా, కేజ్రీవాల్ ఉన్నారు కదా, అంతా కూడా ప్రైమా ఫేసి మీద వెళ్ళడమే తప్ప వాళ్ళు నేరం ప్రూవ్ అయిపోయి వెళ్ళటం లేదు. రిమాండ్ అంటారు కదా దీన్ని. సో ఇది రిమాండ్ అంటే రిమాండ్ ఉన్నప్పుడు ఆయన పదహారు నెలలైనా పద్దెనిమిది నెలలైనా యాభై రోజులైనా జైల్లో ఉండి ఎప్పటికై ఎప్పటికప్పుడు అధికారులు వచ్చి విచారణ చేస్తూ ఉంటారు మనల్ని. ఆ ఏంటి నువ్వు చేసినటువంటి అక్రమాస్తుల కేసులో కథ ఏంటి, ఏమేంటి నిజాలు చెప్పమని, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరున్నారో వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళతో పాటు విచారణ చేసి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది చెక్ చేసి ఇదంతా దీన్ని రిమాండ్ లో ఉన్నప్పుడు చేస్తారు. అది చంద్రబాబు అయినా జగన్ అయినా ఎవరికైనా కేజ్రీవాల్ అయినా కవిత అయినా వీళ్ళందరూ కూడా రిమాండ్ లో ఉన్నారు. సో ఈ జగన్మోహన్ రెడ్డి రిమాండ్ లో ఉన్నారు. ఇదంతా ఇప్పుడు ఏం నెక్స్ట్ ట్రయల్కి వెళ్ళాలి. ట్రయల్కి వెళ్ళాలి అంటే ఇక్కడ జరిగినటువంటి ఈ విచారణ ఏదైతే జరిగిందో జైల్లో ఉన్నప్పుడు ఈయన, లేదా మిగతా వాళ్ళు విజయసాయి రెడ్డి జైల్లో ఉన్నప్పుడు మిగతా వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, పెద్ద బ్యాచ్, ఇటువైపు దండుపాళ్యం బ్యాచ్ ఉంటుంది టీడీపీ బ్యాచ్, ఇటువైపు వైసీపీ వైపు దండుపాళ్యం బ్యాచ్ ఉంటుంది. సో ఈ దండుపాళ్యం బ్యాచ్ అంతా కలిసి ఏం చేశారో అందరూ ఏంటి నిజానిజాలన్నీ రాసుకుని లిస్టు ట్రయల్కి వెళ్తుంది. ఇక సిబిఐ ఆ ఫైల్స్ అన్ని తీసుకుని కోర్టు ముందుకెళ్ళి ఇదిగోండి ఈయన ఇట్లా చేశారు, లేదా తప్పు ఈయన ఏమీ లేదు, లేదా ఈయన తప్పు చేశారు, దానికి ప్రూఫ్స్ అని ఇది దీన్ని ట్రయల్ అంటాం. ఈ ట్రయల్కి వెళ్తే తన విషయం ఎక్కడ బయటపడుతుందో అని జగన్మోహన్ రెడ్డి తన లాయర్లతో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేశారు కాబట్టి చెప్తున్నాం, ఈ ప్లేస్ చంద్రబాబును ఇలాగే చెప్తాం, మిగతా వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళు పిసికేసుకోకర్లు. సో ఇట్లా ఎక్కడ వెళ్తే తన మండారం బయటపడుతుందో అని ముప్పై తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్లు, తొంభై ఐదు తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు, ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు వేశారు దీనికి సంబంధించి. ఇది ఫైల్ ఇందాక చెప్పాను కదా, జడ్జి గారు ఇట్లా చూస్తున్నారు, చూసి ఆయన మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఫలితాలను
ఇన్ని ఉన్నాయేంట్రా బాబు అంటే చట్టంలో లూప్ హోల్స్ ఇట్లా కూడా వాడుకోవచ్చా అని సుప్రీంకోర్టు జడ్జి కూడా షాక్ అయిపోయాడు, మతిపోయింది ఆయనకి.
ఫలితాలు
ఈ లెవెల్లో వాడచ్చా? నేను అనేది ఈ ఈ అవకాశాన్ని చూసుకుంటే రేపు పొద్దున ఓటుకు నోటు కేసులో చంద్రబాబు కూడా వాడుకోవచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ఆయన కూడా వాడతారు, కవిత లిక్కర్ స్కామ్ ఆవిడ కూడా వాడతారు, ఆయన పేరంటే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఉన్నారు ఆయన కూడా వాడుకుంటారు.
చూసిన ఫలితాలు జరిగిన పరిస్థితులు చూస్తే
అంటే చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ ఎంత దరిద్రంగా అధ్వానంగా చట్టం నుంచి తప్పించుకోవడానికి వాడుకోవచ్చా అని చూసి షాక్ అయ్యారు.
నిజంగా
సరే ఇది ఒక్కటే కారణం అని నేనైతే పర్సనల్ గా అనుకోవట్లేదు. ఇది ఒక దీంతో పాటుగా ఈయన ఎలా అయితే వెనక వైపు నుంచి బిల్లుల కోసం సపోర్ట్ చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి మోడీ యొక్క బిల్లుల్లో ఆల్రెడీ సిబిఐ అనేది పాకెట్ జేబు సంస్థగా ఉంటూ ఉంటది.
ఆశ్చర్యంగా ఊహించను కూడా ఊహించలేదు
అధికారంలో ఎవరున్నా కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నంతకాలం కాంగ్రెస్ కి జేబు సంస్థగా ఉన్నాయి సిబిఐ, ఈడీ. ఇక నరేంద్ర మోడీ వచ్చి కంప్లీట్ గా పెట్ డాగ్స్ కింద అయిపోయినాయి, సారీ బట్ అయిపోయినాయి.
అమ్మఒడి అందుకున్న
అట్లాంటి సిచ్యువేషన్ లో ఈరోజు ఆ, అది చూస్తున్నప్పుడు ఆయనకి మర్చిపోయింది, అంటే ఈ రకంగా కూడా తప్పించుకోవచ్చు అని చూసి ఆయన విపరీతమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేశారు.
యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని
ఈ క్రమంలో ఈ ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం, ఈ స్క్వాష్ పిటిషన్లు వేయటం, ఇదంతా జరిగేసరికి ఇప్పుడు ఒక ఒక క్వాష్ పిటిషన్ వేశారనుకోండి, అది వాయిదా పడుతుంది.
తాపత్రయపడుతూ అడుగులు వేసినాం. మరి అక్క చెల్లెమ్మలు ఏమయ్యాయో తెలియదు.
అది వాయిదా పడి రెండు నెలలకు ఒక నెలకు దాన్ని వాయిదా వేస్తారు, మళ్ళీ దాని మీద విచారణ, క్వాష్ పిటిషన్ మీద విచారణ ఉంటుంది, అది జరుగుతుంది. ఈ లోపు రెండు మూడు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు అయ్యేసరికి ఆ జడ్జే ట్రాన్స్ఫర్ అయిపోతాడు.
ఇరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు.
సరే మళ్ళీ క్వాష్ పిటిషన్ కంటిన్యూ చేయడానికి కొత్త జడ్జి వచ్చినప్పుడు మళ్ళీ విచారణ మరీ మొదటి నుంచి కాకపోయినా ఒక రెండు ఫేజ్లు వెనక్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. అట్లా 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 ఐదు సంవత్సరాల పాటు తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు, ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు వేసుకుని అద్భుతంగా సక్సెస్ఫుల్ గా తన మీద ట్రైలే జరగకుండా జగన్మోహన్ రెడ్డి చాలా బంగారు కొండలాగా తప్పించుకోగలిగారు. ఇదంతా చూసి జడ్జి గారికి మైండ్ బ్లాక్ అయిపోయి అసహనం వచ్చింది. రఘురామకృష్ణరాజు గతంలో దాఖలు చేసిన పిటిషన్ మీద జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ పిటిషన్ మీద రెండు సార్లు రెండు సార్లు చేపట్టారు, ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్ మీద చెప్పినటువంటి సిబిఐ అఫిడవిట్ లో ఈ అంశాలు రాసింది ఏమనంటే, ఇప్పుడు బలానా రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి బలానా జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి కేసులో ఆయన బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమంటున్నారు కదా, అది అసలు ట్రయల్కే వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు అంటే ఇదిగోండి రీజన్స్, ఇన్ని క్వాష్ పిటిషన్ డిశ్చార్జ్ పిటిషన్ వాళ్ళు వేశారని జస్టిస్ ఖన్నా నేతృత్వంలో ఉన్న ధర్మాసనానికి ఆయన చూపించారు సిబిఐ వాళ్ళు. అప్పుడు ఆయన చూసి ఏదో బానే ఉందిరా బాబు, నేను ఇన్ని సంవత్సరాల పాటు జడ్జిగా ఉన్నా నేను కూడా ఈ రకమైనటువంటి ఆలోచన చేయలేకపోయాను, చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నారు వీళ్ళెవరో, ఈ లాయర్ గారు ఎవరో అని ఆయన కూడా షాక్ అయ్యాడు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో చేసినటువంటి అంశం ఇది. దాని అర్థం రేపొద్దున స్కిల్ డెవలప్మెంట్ లో ఎంతకంటే గొప్పగా చంద్రబాబు చేయరని కాదు, ఆల్రెడీ చేస్తున్నారో మనది తెలియదు. బయటపడితే ఖచ్చితంగా ఆయన గురించి కూడా వీడియో చేద్దాం, కంగారు పడక్కర్లా వైసీపీ ఫ్యాన్స్.